Stupid.
Hello, నిన్నే. నా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
రేపు ఇచ్చేస్తాను.
రోజు రేపు రేపు అంటున్నావు. 1 అవర్లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి.
తప్పదా?
తప్పదు.
ఇది పట్టుకో. 15 minutes నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
15 minutes.
కూర్చో.
బం బం బోలే శంఖం మోగెలే డమ్ డమ్ డోలే చెలరేగిందిలే. బాబా బం బం బోలే రాను రాను అంటూ చిన్నద్యం రమిలర గుడికొచ్చే చిన్నదేం.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్ గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ దగ్గర ఎందుకు కడుక్కుంటాను రా చేతిరాజు. ధర్మం చేతి చేదైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరేమ నువ్వు నేను.
ధర్మం లేదన్నది వెళ్ళు.
ఐసి నాకు నువ్వు, నువ్వు కూడా చూపుటా.
వెళ్ళవయ్యా వెళ్ళు.
గాసిప్ లేని అసలు మ్యాగజైన్.
నాకు నువ్వు నీకు నేను.
వెళ్ళవయ్యా వెళ్ళు.
నేను నిన్ను అడిగానమ్మా.
అడుగుతా అనుకున్నాను. I'm sorry.
గుడ్డోడి శారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
100 రూపాయలుంది, చిల్లర లేదు.
100 రూపాయల చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా. 10, 20, 30, 40.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో 100.
ఇది 100 కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
100% మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది 100 కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డలకు కొంచెం స్పర్శగానే ఎక్కిస్తాడమ్మా. నేను ఎందుకో ఇది 100 రూపాయల నోటు కాదేమో అనుకుంటున్నానమ్మా.
నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా 100. ఓకే, ఏమంటావే?
వందే.
ఏమే?
అవును వందే.
వందే మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంద నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవ. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచా. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే సన్న గుడ్డాడు కదండి, కనపడతలేదండి. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా?
ఏ కళ్ళు దొబ్బినాయా? లింగంగానే.
ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు, కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేసాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు.
ఓహో,
అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
వాటర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా.
అబ్బో, ఎవర్రా?
ఫుల్గా నొక్కేసింది. పప్పల బర్రి 90 తీసుకొని 100 అని చెప్పి కాగితం మీద రాసి ఇచ్చింది.
సూపర్. Hi guys.
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మొన్న 2 లక్షలు ఎవరు ఇస్తారు?
2 లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే 2 లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ 2 లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
ఏయ్.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
Patny centre. Patny centre.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది.
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
2 లక్షలు ఇస్తారా? సార్, ఒక స్మాల్ డౌటు. ఆ 2 లక్షలు క్యాష్ ఇస్తారా, చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
ఏ
ఫినిష్ అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీస్తావేం?
చాలాసార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే సార్, ఈరోజు ఎలాగైనా సరే వాడి బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ 2 లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేశాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను.
నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah. Get up off of that thing. Dance and shake and let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు, బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ బిల్ చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు ఆడితే చెప్తుంది. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ. నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
24.
మిషన్ అరుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
32.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో. అయ్ బాబాయ్ ముగ్గురితో. అయ్ బాబాయ్ ముగ్గురితో. అయ్ బాబాయ్ గుర్తుకొచ్చింది, ఈ ఇంటి ఓనర్ని మర్చిపోయాను.
ఓకే. రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికి వెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి. దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా?
అయ్యో
ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేనే కదా సార్ వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్,
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తుంది సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని
మిమ్మల్ని.
చంపే? వాడు చెప్తుంది నిజమే సార్.
వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది.
వచ్చా.
ఈ రోజు నేను ఆఫీస్ పని మీద ఊరెళ్తున్నాను, తెలుసుగా?
తెలుసు. ఎప్పటిదాకా రావు? ఎప్పుడు వస్తున్నా అడగబోయి.
3 రోజులు క్యాంపు.
3 రోజులా?
ఏ ప్రాబ్లమా? నేను ఇంట్లో లేను కదా అని కిచెన్లో దూరి ఆ మటన్లతో చికెన్లతో ప్రయోగాలు చేయొద్దు. నేను ప్యూర్ వెజిటేరియన్.
హోటల్ నుంచి తెప్పించుకుని తింటా.
ఏంటి మటన్లు చికెన్లా?
చిచి, సాంబారు అప్పడాలు.
అది ఇదొకటి. నేను ఊరెళ్ళాక ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు?
ఎఫ్టీవీ ఎంటీవీ చూసుకుంటా, ఈటీవీ జెమినీ టీవీ చూసుకుంటా, అది కూడా సీరియల్సే.
అస్సలు సీరియస్ చూడొద్దు. మగాడు ఆడదాన్ని ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టొచ్చో అన్ని క్లియర్గా చూపిస్తారు.
అయితే టీవీ చూడను.
అది రండి. ఈ బట్టలన్నీ
లాండ్రీకి వేస్తాను.
ఆహా, టైం పాస్ అయినట్టుంటుంది. అన్నీ మీరే ఉతికి ఐరన్ చేసి పెట్టండి.
అలాగే, నీకు ట్రైన్కి టైం అయిపోతుంది, నువ్వు బయలుదేరు, నేను ఎదురొస్తా.
ఏ నేను తిరిగి రావాలని లేదా?
ఆగదు, నేను పిలుస్తా ఆటో. బాబు ఆటో రామ్మా ఇట్రా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా. అది అది రైల్వే స్టేషన్ బాబు.
నాంపల్లి స్టేషన్కి పోనివ్వు.
ఇగో ట్రైన్లో ఎవరిని ఏం పెడితే తెలుద్దు.
వెళ్ళొస్తాను.
Happy journey. ఒరే మామా, అబ్బాబ్బాబ్బాబ్బా, స్వర్గం ఎక్కడ లేదురా, ఇక్కడే ఉంది. ఎంత బాగుంది.
ఏడ్చాలి పంజుడు.
ఏ అవి ఓపెన్ చేయబే.
రే ఓపెనర్ రా. అబ్బా
ఓపెనరా? ఓపెనర్ లేకుండా ఎందుకు వచ్చావురా?
అయ్య బాబోయ్, రే ఎంత తీయరా, కొంప తీసేదాన్ని వచ్చేసింది.
రే
ఓరని నువ్వా? రే మీ పెద్దనాన్నరా
వచ్చాడ్రా.
మన ఇండియన్ క్రికెట్ టీంకి సచిన్ ఓపెనర్ అయితే మన యూత్ టీంకి పెదనాన్న ఓపెనర్. యా, ఏంట్రా నేను లేకుండా స్టార్ట్ చేసేద్దామనా?
ఓపెనర్ కూడా లేట్కి వస్తే ఎలా పెదనాన్న?
లేటు నాది కాదు నాన్న, లిఫ్ట్ ఇచ్చినోడిదిరా.
లిఫ్ట్ ఇస్తే కూడా లేటా నీ?
లిఫ్ట్ ఇచ్చింది కారు కాదురా, రోడ్ రోలర్ రా, ఎర్రి పప్పయ్య.
ఓ
మీ మామ తడికి అది ఓపెన్ చేయి.
ఓకే,
పెద్ద ఇది
అదే అదాడికి
ఇదిగోరా, ఇది నాకు. అవునరా, ఇవాళ ఇంత సడన్ గా పార్టీ ఏంట్రా?
గుడ్ న్యూస్, జాబ్ మానేశారా?
ఓహో
పోయిన నెల జాబ్ వచ్చిందని పార్టీ, ఇప్పుడు జాబ్ పోయిందని పార్టీ. భలే కేటరా నువ్వు.
అది సరే, నువ్వెప్పుడు ఇస్తారా పార్టీ?
జాబ్ వచ్చాకేస్తా.
అది జన్మలో జరగని పని.
నీకుందరా నీకు.
Cheers.
అవును పెద్దనాన్న, నీది ఇంత మంచి పర్సనాలిటీ కదా, పెళ్ళి ఎందుకు చేసుకోలేదు? Any one problem?
Not one problem, 3 problems.
ఏంటవి?
పెళ్ళంటే 3 ముళ్ళు కాదురా, 3 రింగుల కథ.
ఓ ఏంటో ఆ రింగులు?
Number 1 engagement ring, correct. Number 2 wedding ring, correct. Number 3 No suffering.
శోభనం ring. వారిని రింగ్ లో నా ఫింగర్. ఈ టైంలో సఫరింగ్ గురించి ఏమన్నా మాట్లాడా?
మరి దేని గురించి మాట్లాడాలి? ఆడపిల్ల లేకుండా dance centre.
You want Katrina Kaif type?
Yeah, Yeah.
I will get it.
రే, వీడు సామాన్యుడు కదరా, లోపల దేన్నో సెటప్ చేసి ఉంటాడు. నేను ఇరుస్తా. What a legs, క్యా బటక్స్. ఏ దాదాగిరి దా.
తిను తిను.
ఏ
ఎవడు రాడు? ఎవడు
బెల్లి కొడుతున్నారు చూడు.
ఇప్పుడు వస్తున్నాడా? వస్తా ఎప్పుడు? Good morning. టీవీలో ఫిగర్ బాగుంది. తింటా.
హలో పెదనాన్న,
అబ్బా ఎంత బాగుంది ఫిగర్. తిను తిను తింటా. నా పెళ్ళందరిటీ.
ఇలా ఆఫీసు రావడం బాగోదేమరా.
3 రోజుల నుంచి కనపడతానని చెబుతున్నావు కదరా, ఏం చేస్తాం, వెతుకుదాం పద.
మీకు ఈవినింగ్ 5 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు సార్. ఓకే.
రే, ఆ అమ్మాయి నాకు సైట్ కొడుతుందట్రా.
ఆ అమ్మాయికి ఐసైట్ ఏమో,
హాయ్.
అయ్యి బాబోయ్, ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రాబ్లం రా. అసలు నాలో ఏముందో నాకే అర్థం కావట్లేదు.
ఏమన్నా ఉంటే అర్థం కావటానికి.
చూడు, 10 నిమిషాలు దాన్ని సెట్ చేస్తాను.
హలో.
హాయ్ రాధా, నేను మేఘనాని మాట్లాడుతున్నాను.
హాయ్ మేఘనా, ఏంటి విశేషాలు?
నీ హస్బెండ్ మా ఆఫీస్కి వచ్చాడే.
ఆయనకు అక్కడేం పని?
ఏమో నాకేం తెలుసే, మాట్లాడతావా?
ఫోన్ ఒకసారి ఆయనకివ్వు.
సరే.
<gasps> నువ్వు చెప్పింది కరెక్టేరమ్మా.
Face value. నీ పన్ను నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా. హాయ్.
హాయ్. మా ఫ్రెండ్ మీతో మాట్లాడాలంటుంది.
డైరెక్ట్గా మీకు చెప్పడానికి సిగ్గేసి మీ ఫ్రెండ్ ద్వారా చెప్పిస్తున్నారా?
తనే మీతో మాట్లాడాలంటుంది.
నేను తనకు తెలుసా?
మీరు గొంతు వింటే వెంటనే గుర్తుపడతారు.
అలాగా? అయితే ఇలాగివ్వండి. Hi darling, how are you?
Fine.
Hi అన్నందుకే ఫైనా?
ఆ ఫైన్ కాదు, బావున్నాను అని.
అచ్చా, మిమ్మల్ని ఎప్పుడు పికప్ చేసుకోమంటారు? వర్కింగ్ డేస్లోనా, హాలిడేస్లోనా?
Any time.
అంటే ఎవరెడీ బ్యాటరీలా ఉంటారన్నమాట. అన్నట్టు మీరు ఎలా ఉంటారు? త్రిషానా, జెలిలియానా, సోనాలి బింద్రేనా?
ఆ ముగ్గురు కలిసినట్టుంటానులే.
అంటే నా డ్రీమ్ గర్ల్ కత్రినా కైఫ్లా ఉంటారా?
మీ వైఫ్లా ఉంటాను.
Good joke. పెళ్లి చేసుకుంటేనా? మీ పేరు?
రాధ, వైఫ్ ఆఫ్ దాదాగిరి.
ఈ పేరు ఎక్కడో విన్నట్టుందానే. నువ్వా?
ఆ నేనే. సిగ్గులేదు నీకు? సొంత పెళ్ళాన్ని పికప్ చేస్తానంటావా? నువ్వక్కడే ఉండు, నేనే వచ్చి నిన్ను పికప్ చేస్తాను.
అయ్యో అమ్మో,
మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్.
అమ్మ ఫ్లాంతర్ ఫగిడి, మతాబులా ఎలుగుతున్న మా సంసారంలో చుచ్చుబుడ్లాగా వచ్చి చిచ్చు పెడతావా? నీకు ఇదే శాపం. మీ ఆయన కూడా నిన్ను అనుమానించి.
Jackson, Michael Jackson.
Very good. మా కాలేజీని పావనం చేయండి. పావనం అయింది.
Your name please?
Ekalingam, vice principal and Telugu lecturer of this college.
Nice to meet you Mister Ekalingam. She's my assistant Rangeela and another assistant Mister Hrithik Roshan.
Okay okay, రండి.
Yeah, follow me.
Okay.
I told you no, stop it!
చంపేస్తాను రాస్కెల్స్. సారీ, వీళ్ళే మా స్టూడెంట్స్. వీళ్ళని మీరు బెస్ట్ డాన్సర్స్ గా చేస్తారు, జేబు దొంగలుగా చేస్తారు. మాట వరుసగా అన్నాను సార్. మీదే బాధ్యత. మాస్టర్ చెప్పినట్టు బాగా నేర్చుకుని మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి. ఇన్ఛార్జ్.
సార్.
బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకో, లేకపోతే నీ గుండె మీద బొచ్చు మొలిపిస్తా.
అలాగే. నమస్తే.
Follow me.
Bye.
We dance master ఏంట్రా? ఈ రికార్డింగ్ ట్రూప్ లోను సర్కస్ లోను బఫూన్ లా ఉన్నాడు.
ఏంట్రా అంటున్నావు?
అబ్బాయి ఏం లేదు సార్.
సార్ మీ పేరేంటి సార్?
Jackson, Michael Jackson. ఆ మైకిల్ జాక్సన్ మైక్ ఉంటే పాడతాడు, ఈ మైక్లెస్ జాక్సన్ వితౌట్ మైక్ పాడతాడు.
ఈయన గురించి మీకు పూర్తిగా తెలీదు, పోను పోను మీకే తెలుస్తుంది.
మీకు ఫరాక్ అని తెలుసు? ప్రభుదేవా
తెలుసు.
తెలుసు.
వాళ్ళకి డాన్స్ నేర్పించింది
గ్యారంటీగా మీరు
నేనే. అయ్యా, మీకు మైక్ టైసన్ తెలుసా?
సార్ అతను boxer sir.
Oh good catch man. Dancer కావాల్సినాడు boxer అయిపోయాడు, అది నా టాలెంట్ తోనే. Miss Rangeela, tell me about me.
Next Chiranjeevi, Kamal Haasan, షారూక్ ఖాన్, చిరుతల అప్పారావు.
నమస్తే నమస్తే సార్.
బతుకున్న రోజుల్లో not now. Okay.
Yes, one second.
Sir, Lawrence లైన్లో ఉన్నాడు సార్.
విషయం ఏంటో కనుక్కో.
హలో, మీతో మాట్లాడతాడండి sir.
Okay okay.
రేయ్ ఏంటో
Hello mister Lawrence, నా శిష్యుడా? హాయ్ చెప్పు. What? Very simple man. కుడికాలు ఊపు, ఎడం చేలేపు, షాక్ కొట్టినట్టు బాడీ ఊపితే షేకు, కొంచెం గట్టిగా ఊపితే మిల్క్ షేకు. నీకు తెలుసు కదా నేను ఎంత బిజీగా ఉంటాను. Don't disturb me, okay? What step చూపించాలా? అయితే ఓకే, వాచ్ it. ఏ దిశ బుష బువా ఏ బువా జియావ్ డువా ఓకే.
అప్పు చూడు చూడు.
సార్, నాకు ఒక చిన్న డౌట్ సార్.
యా,
అతను ఫోన్లో డౌట్ అడిగితే మీరు ఇక్కడ చేస్తే ఎలా తెలుస్తుంది?
very simple man.
ఆహా.
మనకి జబ్బు వస్తే హోమియోపతి అలోపతి వేసుకుంటాం.
ఆ.
నేను ఇక్కడ చేసి చూపిస్తే వాడికి అక్కడ తెలుస్తుంది. That is called telepathy.
Sir sir, Indira సినిమాలో దాయిదేదమ్మా వేసి చూపించరా?
oh.
<laughs> షేట్, అంత చిన్న మూమెంట్ కి నేను అక్కర్లేదు, నా శిష్యురాలు చాలు. Show me. Oh no formality, only dance.
Bless you sir.
Go there. Hrithik Roshan, follow me.
నమస్తే సార్.
వీడు
రే రండ్రా.
ఏంట్రా వీడు?
హృతిక్ రోషన్ ఏంట్రా?
Yeah, stop. Me step miss అయింది. Come out, useless fellows. Give me that veena. Thank you.
Sir sir,
<laughs> మామూలే కదా.
చిరిగింది మూమెంట్ కాదు, మీ ప్యాంట్.
ఓ ఓకే గాయ్స్, ఈ స్టెప్ కి మీరు వేసుకున్న డ్రెస్సులు కరెక్ట్ కాదు, మనం వేరే డ్రెస్సులు కొను. Hello,
Is it 24343?
yes 24343. ఎవరు కావాలి?
నువ్వే కావాలి,
నేను కావాలా?
మనసంతా నువ్వే.
My heart is beating, it's something teething, I'm waiting for you.
Super.
Thank you.
ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేశాం. మా లక్కు కొద్దీ మీరు దొరికారు.
లక్కు మీది కాదు, నాది.
ఎవరన్నా?
అమెరికా నుంచి పర్సనల్. నువ్వు వెళ్ళి పడుకో.
ఎవరండి?
నా వర్కర్. అబ్బే నిన్ను కాదు, my self. పడుకో. మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
వయసులో ఉన్న వాళ్ళ వాయిస్లన్నీ బాగుంటాయి. మీ వయసెంత?
నా వయసు జస్ట్ మొన్ననే 10 years back 20 crossing చేసింది.
ఈరోజు మా అందరికీ లక్కన్నమాట.
అందరూ అంటున్నారు, సుమారుగా ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు ఉన్నాం. ఏ ప్రాబ్లమా?
అబ్బే నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేవండి. రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను. జిమ్లో అందరూ నన్ను జిమ్ క్యారీ అంటారు, తెలుగులో కంటలు కాంతారావు అంటారు.
వావ్, మీ కండలు చూడాలని కోరికగా ఉంది. ఈ రాత్రికే మనం కలవాలి.
మీరు అలా తొందర పెట్టకండి, నేను ఇప్పుడే వీక్ అయిపోతాను. జస్ట్ మీరు ఎక్కడ రావాలి ఎప్పుడు రావాలి చెప్పండి అంతే, వచ్చేస్తాను.
మీకు ఆండాల్ హాస్టల్ తెలుసా?
తెలుసు,
ఏమిటయ్యా అన్నయ్య, కొత్త చెప్పులు, కొత్త ప్యాంటు, కొత్త షర్టు, కొత్త సెంటు,
అన్ని కొత్తవే, నువ్వు ఒకడే పాతోడివి.
అబా కొత్త మాట. ఏంటి సంగతి?
వాకింగ్కి వెళ్తున్నాను
వాకింగ్ వెళ్ళడానికి సెంటు ఎందుకో?
వాసన కోసం. అయినా సెంటు గురించి ఆరా తీసే వయసు కదా నీది, చిన్నపిల్లడివి, పాడైపోతావు. పడుకో పడుకో. Jim Carrey.
వెళ్ళవయ్యా అన్నయ్య, వెళ్ళు.
కుడివైపు తిరిగితే ఎడంవైపు room number 12.
Enter at your own risk. Risk నాది కాదు, మీది. మజిల్స్తో మటాష్ చేసేస్తా. అరే తెరసక్కొచ్చినారు, దూరిపోతా. కేకలు పెట్టించేస్తా.
ఏమే, లోపలికి వెళ్ళాడు, అందరినీ పిలవే.
ఐదుగురని చెప్పింది 1:5 కుమ్మేస్తా.
ఏమే?
డార్లింగ్, 24343 వచ్చా.
ఎన్నా?
ఎన్నా కాదు, నీకన్నా. 24343 వచ్చా, కుమ్మేస్తా. ఇదేంటి ఏం చేయకుండా అరిచేస్తుంది?
అయ్యో.